హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to మా ఛానల్. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు జనమందిరం అంటే చాలా చాలా గుర్తుకొస్తాయి. మనం ఇప్పుడు చిన్నప్పుడు బడికి పోయినాయి, చిన్న బడికి పోయినాయి ఆటలాడినాయి, పెద్ద బడికి పోయినాయి ఆటలాడినాయి. జనమందిరం వచ్చిందంటే చాలు ఖోఖో, కబడ్డీ, రింగ్ ఆట, క్యారమ్ బోర్డ్ ఆట, స్లిప్పింగ్ ఆట, రింగ్ ఆట అన్నీ చాలా చాలా ఆడేది. ఇక మనకు జనవందనం రోజు ఇక మనం ఖోఖోలైనా కబడ్డీలైనా గెలిచామనుకో గిఫ్ట్లు ఇస్తారు కదా. అప్పుడైతే చాలా ట్రెండింగ్ అనిపించేది. ఎందుకంటే ఏదన్నా ఆట ఆడితే గిఫ్ట్ తీసుకుంటే జనవందనం రోజు అది వేరే ఫీలింగ్ అనిపించేది భలే తీసుకుంటే. ఎందుకంటే మనం అయ్యో ఒక ఆట ఆడి గెలిచినామనుకో, ఒకటి గిఫ్ట్ వచ్చిందనుకో, అది వేరే ఆనందం అనిపిస్తుంది. కానీ నేనైతే స్కూల్లో మా స్కూల్లోనైతే ఎక్కువ చాలా ఆటలు అయితే ఎక్కువ ఆడలేదు. కొన్ని కొన్ని ఆడేది. ఒక రింగ్ ఆట, కబడ్డీ ఆట ఆడేది, ఖోఖో ఎక్కువ ఆడకపోయేది. ఇక గ్రూపులు పెట్టేది కదా ఆటలు ఆడేటప్పుడు, గ్రూపులలోనే ఉండేది. ఇక అంతా అప్పుడు ఆటలు అంటే ఇంట్రెస్ట్ కొంతమందికి ఉండేది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండకపోయేది. ఎందుకంటే దెబ్బలు తాకుతాయి కదా ఆట ఆడితే, ఇటు అటు అడ్డం పడితే మోకాలు దెబ్బలు తగిలితే మళ్ళీ నడవరాదని దెబ్బలు తాకుతాయని భయపడేది. ఇప్పుడైతే ఈ రోజుల బట్టి పిల్లలు అయితే దేనికి భయపడడం లేదు. మంచిగా ఆటలు పెడితే ఆటలు ఆడుతున్నారు, జాగ్రత్త పడుతున్నారు. అప్పుడు సుధా మనం జాగ్రత్తగా ఉండేది కానీ ఇది దెబ్బలు తాకేది ఉంటే ఇక మళ్ళీ నడవరాదు చేయరాదు కదా అని అట్లా ఆలోచించి ఆగిపోయేది. కానీ అప్పటికన్నా ఇప్పుడు స్కూళ్ళల్లో చాలా ఆటలు పెడుతున్నారు. అన్నీ వాలీబాల్ ఆట, రింగ్ ఆట, ఖోఖో, కబడ్డీ, క్యారమ్ బోర్డ్ ఆట చాలా చాలా రకాలు పెడుతున్నారు. పిల్లలకు మంచిగా ఆడిపిస్తున్నారు. పిల్లలు సుత ఇంట్రెస్ట్గా ఆడుతున్నారు. ఎందుకంటే మనం జనమందరం అంటేనే చాలా మంచిగా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే పట్టప్పుడు మనం బడి పోయిందును జనమందరం రోజు అబ్బో పొద్దుగాల లేవాలి, రెడీ కావాలి, స్కూల్ డ్రెస్ వేసుకోవాలి, రెండు జడలు వేసుకోవాలి, రుబ్బెన్లు వేసుకోవాలి, పూలు పెట్టుకోవాలి, రెడీ కావాలి, జనవందనం పోవాలని టక్క టక్క రెడీ అయ్యి చీకట్లో రెడీ అయిపోయేది. ఇప్పుడు సుతా పిల్లలు పోతున్నారు కానీ అప్పుడు రెండు జుట్లు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. రుబ్బెన్లు బాగా వేసుకునేది. ఇప్పుడు దాదాపు రాను రాను ఇక రుబ్బన్లు అన్నదే పిల్లలు వేసుకునడం లేదు. ఎందుకంటే కొంతమందికి వేసుకొస్తుంది, కొంతమందికి వేసుకొత్తలేదు కాబట్టి రుబ్బన్లు అన్నది దాదాపు వేసుకుంటలేరు. ఇప్పు కటింగ్ అనేది చేసుకుంటున్నారు కొంతమంది. ఎందుకంటే అందరికీ వేసుకోరాదు కదా రిబ్బన్లు. రిబ్బన్లు వేస్తే దానికి కుచ్చులు కుచ్చులు రావాలి కాబట్టి, రెండు జడలు అంటే మళ్ళీ సెంటర్లో పాపడి రావాలి కాబట్టి ఇక చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారని ఒకటే జడ వేసుకుంటున్నారు. ఇక ఏం చేస్తారు, వేసుకొచ్చుకునేటోళ్ళు వేసుకుంటారు, వేయరానోళ్ళు ఒక జడ వేసుకుంటారు కదా. ఇక అట్లా అప్పుడైతే మంచిగా లంగా జాకెట్లు అప్పుడు మనం చదువుకున్నప్పుడు అయితే లంగా జాకెట్లు, స్కూల్ డ్రెస్సులు అయితే పట్టేప్పుడు స్లీవ్ డ్రెస్ వేసుకపోయేది. ఎక్కువ శాతం అప్పుడైతే లంగా జాకెట్లు. ఇప్పుడైతే ఇక బడికి పోయే డ్రెస్సులు ఇస్తున్నారు కదా. అప్పుడైతే మన బల్లే డ్రెస్సులు ఇవ్వలేదు, మనమే కుట్టించుకునేది లంగా అయినా జాకెట్ అయినా. లంగాలు కుట్టించుకునేది, జాకెట్లు కుట్టించుకునేది. అప్పుడు బట్టల షాప్కి పోయి ఎంత పడుతుంది జాకెట్కి, ఎంత పడుతుంది లంగా కానీ తీసుకొని మిషన్ల కాడికి పోయి కుట్టించుకునేది. ఇప్పుడు బల్లెనే ఇస్తున్నారు డ్రెస్సులు. కానీ బల్లి చుట్ల కొంచెం తీరికైతే నయం. ఎందుకంటే కుట్టించుకోవాలంటే లేని వాళ్ళకు చాలా చాలా ఇబ్బంది. దాన్ని బట్ట తీసుకోవాలి, మిషన్ కాడ పోయి కుట్టియాలంటే మళ్ళా మునుపటి లెక్క ధర తక్కువ ఏం లేదు. ఇంటింటికి మిషన్ అయినా కానీ మస్తు రేటు ఉన్నది. మిషన్ల కాడికి పోవాలంటే అగ్గి దునుకుతుంది. కుట్లు వేసుకోవాలన్నా, ఇప్పుడు డ్రెస్సులు కుట్టించుకోవాలన్నా, ఏది కుట్టించుకోవాలన్నా కానీ మిషన్ల కాడికి పోయిందనుకో, ఎందుకంటే ఇంటింటికి ఒక మిషన్ అయింది కాబట్టి ఇంకా తక్కువ తీసుకోవాలి కానీ ఎక్కువ రేటు తీసుకుంటున్నారు. లేని వాళ్ళకు చాలా ఇబ్బంది, ఉన్న వాళ్ళకైతే ఏం కాదు కానీ లేని వాళ్ళకు కానీ వాళ్ళ సుత చూసి ఎంత అవుతుంది ఏం కథ అని ఉన్న వాళ్ళని లేని వాళ్ళని చూసైనా తీసుకోవాలి. కానీ అట్లా తీసుకోవడం లేదు. కుట్లేసిందంటే ఇక దారం బెండలు బట్టి వాళ్ళ ఇప్పుడు కొంతమంది కాళ్ళతోటి కుట్టుడు అటు ఇటు ఇబ్బంది, వాళ్ళ వస్తే మెడ నరాలు గుంజుతున్నాయి కాబట్టి ఇక చాలామంది రేటు పెంచిర్రు మిషన్ల కాడ. కానీ బల్లి చుట్లయితే నా వరకైతే నాకు నయం అనిపిస్తుంది. ఎందుకంటే లేని వాళ్ళకు వాళ్ళ డ్రెస్సులు ఇచ్చేట్టు ఇంట్లో కుట్లు వేసుకొని మంచిగా వేసుకొని బల్లెకి పోతారు. అదైతే నాకైతే చాలా మంచిగా అనిపించింది. బల్లె కూత అప్పుడు బుక్కులు ఇవ్వకపోయేది కానీ ఇప్పుడు బుక్కులు ఇస్తున్నారు కాబట్టి కొంచెం పిల్లలకు సుత కొంచెం ఆధారం అన్నది లేని వాళ్ళకైతే కొంచెం మా సొంత వాళ్ళు లేని వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది లేకుండా అవుతుంది. ఎందుకంటే బుక్కులు కొనుక్కోవాలన్నా డ్రెస్సులు కుట్టించుకోవాలన్నా చాలా చాలా ఇబ్బంది కదా. ఎందుకంటే ఒక పూట తినడే కష్టమవుతుంది కాబట్టి ఇక బల్లి చుట్లో కొంచెం ఇంతకంతకు కొంచెం నయం అవుతుంది. మీకు మీ బడివైన రోజులు గుర్తుకొస్తున్నాయా? మీకు ఆటలు గుర్తుకొస్తున్నాయా ఫ్రెండ్స్? జనమందరం పోయినాయి చిన్నప్పుడు ఎన్ని జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయా ఫ్రెండ్స్? గుర్తుకొస్తున్నాయా ఫ్రెండ్స్? మీకు గుర్తుకొచ్చేది ఉంటే నాకు చెప్పండి, కామెంట్స్ పెట్టండి, నా వీడియో చూడండి, లైక్ చేయండి, ఇంకా కొంతమందికి షేర్ చేయండి. నా వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నేను ఎప్పుడైనా అడుగుతున్నాను, ఎందుకంటే మనకి ఏదైనా తెలిసి తెలియక ఏదైనా అంటాం కాబట్టి మన తప్పులు ఉంటే క్షమించమని ఫస్ట్ మనం అడగాలి. నా ఛానల్ చూడండి, ఇంకా కొత్తగా చూసేది ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలి, మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్.